అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నకు నోబెల్ ఇవ్వాలన్న పాకిస్తాన్ ప్రతిపాదన ఆ దేశాన్ని చిక్కుల్లో పడవేసింది. ఇరాన్లోని అణు కేంద్రాలపై దాడి చేసిన ట్రంప్ నకు నోబెల్ బహుమతి ఇవ్వాలనే ప్రతిపాదన సరికాదని పాక్లోని ప్రతిపక్షాలు మండిపడ్డాయి. ఆ నిర్ణయాన్ని సమీక్షించాలని షరీఫ్ ప్రభుత్వానికి సూచించాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు 2026 నోబెల్ శాంతి పురస్కారం ఇవ్వాలని పాకిస్తాన్ ఇటీవల ప్రతిపాదించింది. అయితే ఈ ప్రతిపాదన చేసిన మరుసటి రోజే ఇరాన్లోని అణుకేంద్రాలపై అమెరికా వైమానిక దాడులు చేసింది. దీంతో పలు దేశాలు అగ్రరాజ్యం చర్యలను ఖండించాయి. ఈ వ్యవహారంపై పాకిస్తాన్లో ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. అణుకేంద్రాలపై దాడి చేసిన ట్రంప్నకు నోబెల్ బహుమతి ఇవ్వాలనే ప్రతిపాదన సరికాదని, ప్రభుత్వం దానిని పునః సమీక్షించాలని డిమాండ్ చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలో తమ మద్దతు టెహ్రాన్కే అని పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ పార్టీకి చెందిన ఒక శాసనసభ్యుడు తెలిపారు. నోబెల్ శాంతి బహుమతికి ప్రతిపాదించినందుకు పాక్ ప్రభుత్వం సిగ్గుపడేలా ట్రంప్ ప్రవర్తించినట్లు ఆయన తెలిపారు. ఎప్పటికైనా ఈ ప్రతిపాదనను పాకిస్తాన్ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. డొనాల్డ్ ట్రంప్ శాంతిని కోరే వ్యక్తి కాదని, ఆ విషయాన్ని ఇరాన్పై దాడి ద్వారా ఆయనే స్వయంగా నిరూపించుకున్నాడని జమియత్ ఉలేమా ఈ ఇస్లాం పార్టీకి నాయకత్వం వహిస్తున్న మౌలానా ఫజ్లుర్ రెహమాన్ అన్నారు. పాలస్తీనా, సిరియా, లెబనాన్, ఇరాన్లపై ఇజ్రాయెల్ దాడులకు మద్దతిచ్చిన అమెరికా అధ్యక్షుడు శాంతిదూత ఎలా అవుతారని ప్రశ్నించారు. పాక్ ప్రభుత్వం ఎప్పటికైనా బుద్ధి తెచ్చుకుని తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలన్నారు. పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు అమెరికా అధ్యక్షుడు విందు ఇవ్వడం పాక్ పాలకులను చాలా సంతోషపెట్టిందని, అందుకే ట్రంప్ పేరును నోబెల్ శాంతి బహుమతికి షరీఫ్ ప్రభుత్వం ప్రతిపాదించి ఉంటుందని ఫజ్లూర్ రెహమాన్ ఎద్దేవా చేశారు. ట్రంప్ శాంతికాముకులు కాదని, ఉద్దేశపూర్వకంగానే ఆయన పలు యుద్ధాలకు మద్దతునిస్తున్నారని పాక్ మాజీ సెనేటర్ ముషాహిద్ హుస్సేన్ మండిపడ్డారు. రక్తంతో తడిచిన ఆయన చేతులకు శాంతి బహుమతిని అందుకునే హక్కు లేదని దుయ్యబట్టారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో భారత్, పాకిస్తాన్ మధ్య నెలకొన్న వివాదంలో ట్రంప్ శాంతి స్థాపనకు కృషి చేసినట్లు తెలిపిన పాక్ ఆయనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని ప్రతిపాదించింది. ఈ మేరకు ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి సంతకం చేసిన సిఫార్సు లేఖను ఇప్పటికే నార్వేలోని నోబెల్ శాంతి బహుమతి కమిటీకి పాకిస్తాన్ పంపించింది.